Harihara Veeramallu trailer రికార్డులు తిరగరాసింది. ఇరవై నాలుగు గంటల్లోనే నాలుగు కోట్ల ఎనభై లక్షల వ్యూస్ అంటే నలభై ఎనిమిది పాయింట్ సున్నా రెండు మిలియన్ల వ్యూస్తో యూట్యూబ్ను షేకాడిస్తోంది పవర్ స్టార్ మూవీ ట్రైలర్. ఈ చిత్రం విడుదలకు ముందే సంచలనాలు సృష్టించింది. ఈ నెల ఇరవై నాలుగో తేదీన విడుదల కానున్న నేపథ్యంలో గురువారం మూవీ ట్రైలర్ను రిలీజ్ చేశారు. ఈ ట్రైలర్ యూట్యూబ్ను రఫాడిస్తోంది. ఈ ట్రైలర్ యూట్యూబ్లో సరికొత్త రికార్డులను తిరగరాసింది. విడుదలైన కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే ఈ ట్రైలర్కు ప్రేక్షకుల నుంచి అసాధారణమైన స్పందన లభించింది. ఒక తెలుగు వర్షన్ ట్రైలర్కే నలభై ఎనిమిది మిలియన్లకు పైగా వ్యూస్ సాధించి టాలీవుడ్లో ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది. ఒక టాలీవుడ్లోనే కాదు, సౌత్ ఇండియాలోని సరికొత్త రికార్డును సృష్టించింది. ఇక అన్ని భాషల్లోనూ కలిసి ఈ ట్రైలర్కు ఇరవై నాలుగు గంటల్లోనే అరవై ఒకటి పాయింట్ ఏడు మిలియన్లకు పైగా వ్యూస్ రాబట్టి చిత్ర నిర్మాణ సంస్థ సోషల్ మీడియా వేదికగా అధికారికంగా ప్రకటించింది. ఇది కేవలం ఒక్క రికార్డు మాత్రమే కాదని భవిష్యత్తులో రాబోయే ఒక హెచ్చరిక అని కూడా చిత్ర బృందం ఓ ప్రకటన విడుదల చేసింది. ఇది ఇలా ఉండగా ఇరవై నాలుగు గంటల్లో ఏ ఏ సినిమాలకు ఎన్ని వ్యూస్ వచ్చాయో ఒక్కసారి చూద్దాం. హరిహరవీరమల్లు నెంబర్ వన్ పొజిషన్లో కొనసాగుతూ ఉండగా పుష్ప టూ నలభై నాలుగు పాయింట్ ఆరు ఏడు మిలియన్ల వ్యూస్ అంటే నాలుగు కోట్ల నలభై ఆరు లక్షలకు పైగా వ్యూస్ సాధించి రెండో ప్లేస్లో ఉంది. గుంటూరు కారం ముప్పై ఏడు పాయింట్ ఆరు ఎనిమిది మిలియన్ల వ్యూస్ అంటే మూడు కోట్ల డెబ్బై ఆరు లక్షల వ్యూస్ ఇరవై నాలుగు గంటల్లో సాధించి మూడో ప్లేస్లో ఉంది. గేమ్ చేంజర్ ముప్పై ఆరు పాయింట్ రెండు నాలుగు మిలియన్ల వ్యూస్తో అంటే మూడు కోట్ల అరవై రెండు లక్షల వ్యూస్ సాధించి నాలుగో స్థానంలో ఉంది. సలార్ ముప్పై రెండు పాయింట్ ఐదు ఎనిమిది మిలియన్ల వ్యూస్ అంటే మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల వ్యూస్ సాధించి ఐదో స్థానంలో ఉంది. ఇక మిగిలిన స్థానాల్లో చూసుకున్నట్టయితే సర్కార్ వారి పాట ఇరవై ఆరు పాయింట్ ఏడు ఏడు మిలియన్లు, రాధేశ్యామ్ ఇరవై మూడు పాయింట్ రెండు మిలియన్లు, ఆచార్య ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు మిలియన్లు, బాహుబలి టూ ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఒకటి మిలియన్లు, హిట్ త్రీ ఇరవై ఒకటి పాయింట్ మూడు ఆరు మిలియన్ల వ్యూస్ సాధించాయి. ఇవి ఇరవై నాలుగు గంటల్లో అత్యధిక views top ten Tollywood movies. అయితే ఈ రికార్డులన్నింటినీ బ్రేక్ చేస్తూ హరిహరవీరమల్లు ఏకంగా నలభై ఎనిమిది మిలియన్ల వ్యూస్ సాధించి ఆల్ టైమ్ ఇండస్ట్రీ రికార్డుగా నిలిచింది. చారిత్రక కథాంశంలోకి భారీ స్థాయిలో తెరకెక్కిన ఈ మూవీలో పవన్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తున్నారు. బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ ప్రతినాయకుడిగా పాత్రలో పోషిస్తున్నారు. సత్యరాజ్, అనుపమ్ ఖేర్, తనికెళ్ల భరణి వంటి సీనియర్ నటులు ఎంతో మంది కీలక పాత్రలలో పోషిస్తున్నారు. మెగా సూర్య ప్రొడక్షన్ పథకంపై ఏ దయాకర్ రావు ఈ చిత్రాన్ని నిర్మిస్తూ ఉండగా ప్రముఖ నిర్మాత ఏఎం రత్నం ఈ చిత్ర సమర్పకుడిగా వ్యవహరిస్తున్నారు. అయితే దీనిపై మీ కామెంట్స్ ఏంటో మాకు తెలియచేయండి.